అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మనం వేసేది ఒక్క ఓటే కదా అనుకోవటం సహజమే. కానీ మనం వేసే ఆ ఒక్క ఓటు ఎంతమందికి జీవనభృతి కల్పిస్తుందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. భారతదేశం అంటే అతిపెద్ద ప్రజాస్వామిక దేశం అనే గుర్తింపు ప్రపంచవ్యాప్తంగా ఉన్న విషయం మనందరికీ తెలుసు. గల్లీ స్థాయి నుండి ఢిల్లీ స్థాయి వరకు పాలకులను ఓటు ద్వారా ఎన్నుకునే హక్కును రాజ్యాంగం ప్రజలకు కల్పించింది. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి అన్ని సంస్థలలో పరిపాలకులను మార్చుకోవడం సహజం. స్థానిక సంస్థలతో పాటు చట్టసభలకు ప్రతి ఐదేళ్ళకోసారి ఎన్నికలు నిర్వహిస్తారు. అధికారం దక్కించుకోవటానికి ఆశావాహులు బరిలోకి దిగటం ఆనవాయితీ. ఓటర్లను ప్రసన్నం చేసుకోవటానికి అభ్యర్థులు రకరకాలుగా ఎవరి ప్రయత్నాలు వారు చేస్తారు. ఇక్కడే అసలైన విషయం మనం గమనించాలి. ఓక ఓటర్లను ఆకట్టుకునేందుకు అభ్యర్థులు వేసే ఎత్తుగడల వెనుక ఎంతోమంది సామాన్యులతో పాటు చిరు వ్యాపారులు ఆధారపడి ఉన్నారు. వారికి లభిస్తున్న ఉపాధి ఏ రకమో తెలిస్తే ఆశ్చర్యం కలగక మానదు. ఎన్నికల బరిలో దిగే పార్టీల అభ్యర్థులతో పాటు స్వతంత్ర అభ్యర్థులు కూడా ఎవరి స్థాయికి తగినట్టు వారు ప్రచారం నిర్వహించుకుంటారు. ఇందుకు గాను బ్యాలెట్ పత్రాల నమూనాలు, పోస్టర్లు, బ్యానర్లు, హోర్డింగులు, జెండాలు వీటిని ముద్రిస్తారు. ఇందుకు గాను ప్రింటింగ్ ప్రెస్లకు వెళ్తే అక్కడి వారికి ఉపాధి లభిస్తుంది. మైకులు కట్టి ప్రచార రథాల ద్వారా గల్లీ గల్లీల్లో హోరెత్తిస్తారు. ఇందుకు గాను ఆటోలు, ఆటోల యజమానులు, ఆటోల డ్రైవర్లకు లాభం కలుగుతుంది. ప్రచార సభలు, సమావేశాలు నిర్వహించడానికి జనాలను తరలిస్తుంటారు. ఇందుకు లారీలు, బస్సులు, డీసీఎంలు, ఇతరత్ర వాహనాలను ఉపయోగిస్తారు. ఆ వాహనాల యజమానులకు కూడా లాభం కలుగుతుంది. అభ్యర్థుల వెనుక తిరిగే కార్యకర్తలు ఇతరులకు భోజన వసతి ఏర్పాటు చేస్తుంటారు. ఇందుకు గాను కొంతమంది హోటళ్ళకు క్యాటరింగ్ ఇస్తారు. మరికొంతమంది స్వతహాగా వంట మనుషుల ద్వారా పని చేయి వండిస్తారు. అక్కడ హోటళ్ళకు ఇటు వంట మనుషులు, పని వాళ్ళకు పని లభిస్తుంది. పోస్టర్లు అతికించేందుకు కూడా అభ్యర్థులు కూలీలపై ఆధారపడుతుంటారు. ప్రతి గోడ గోడకు కూలీలు వెళ్ళి పోస్టర్లను అతికిస్తుంటారు. జిరాక్స్ సెంటర్లు, మైక్ సౌండ్స్ బాక్సులు వాళ్లకు కూడా ఎంతో కొంత ఉపాధి లభిస్తుంది. ప్రధానంగా ప్రచారానికి వచ్చే ప్రధాన నాయకుల మెడలలో పూలదండలు వేస్తుంటారు. ఇందుకు గాను పూల దుకాణాల వ్యాపారులకు కూడా అవకాశం లభిస్తుంది. ఖాళీగా ఉన్నవారు ప్రతి రోజువారీగా కూలీకి వెళ్ళే వారి మాదిరిగా అభ్యర్థుల వెనుక తిరిగితే వారికి రోజువారీ కూలీని ఇస్తున్నారు. బీరుతో పాటు బిర్యానీ అంటారుగా, మటన్, చికెన్ అమ్మకాలు కూడా విస్తృతంగా పెరుగుతున్నాయి. ఈ పెద్ద పెద్ద హోర్డింగులు పెట్టడానికి అవసరమయ్యే ఫ్రేములు తయారీ ద్వారా వెల్డింగ్ షాపుల యజమానులకు కూడా మంచి ఉపాధి అవకాశం లభిస్తుంది. మనం ఒక్క ఓటు వేయడానికే ఎంతో తడబాటు, బద్ధకం వహిస్తున్నాం. అలాంటిది ఆ ఎన్నికలు వస్తే ఎన్ని కుటుంబాలు, వందలు వేల మంది కుటుంబాలు రకరకాలుగా ఉపాధి పొంది వారి కుటుంబాలను పోషించుకుంటున్నారు. ఎంతటి చక్కటి మన ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇలాంటి అవకాశం లభించింది మన సాధారణ కూలీలకు, నిరుద్యోగులకు కదా. ఈ విషయాన్ని మనం ప్రతి ఒక్కరం గుర్తించి మన ఓటు హక్కును వినియోగించుకొని వారికి ఉపాధి కల్పిస్తున్నామన్న ఆలోచనతో ఓటు వేసి మీకు ఇష్టం వచ్చిన అభ్యర్థులను ఎన్నుకోండి. ప్రస్తుతం మున్సిపాలిటీ ఎన్నికల్లో జరుగుతున్న దృష్ట్యా నాకు కలిగిన ఈ యొక్క ఆలోచన ద్వారా ఈ వీడియో చేయాలని అనిపించింది. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నమస్కారం, ఉంటాను.